అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడు అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. దాన్ని విని మీరు ఎగిరి గంతులేస్తారు. మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. రెడీగా ఉండండి. లాభం కోసం అవకాశాలను మీరు ఈరోజు సృష్టిస్తారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం మీ పనులను చెడగొడుతుంది. వ్యాపారస్తులైతే ఆర్థిక లాభాలు పొందుతారు. అయితే ఇంటి ఖర్చులు పెరగడం వల్ల మీరు చాలా ఆదా చేసుకోలేకపోతారు. మరి ఈరోజు సహోద్యోగుల అజాగ్రత్త ప్రవర్తన పని ప్రదేశంలో పనిని నెమ్మదిగా పూర్తి చేయటం వల్ల మీరు ఈరోజు అజాగ్రత్త కారణంగా ఈరోజు మీకు కాస్త మరి పెద్దల యొక్క పనిలో ఉన్నటువంటి పని ప్రదేశంలో ఉన్నటువంటి అధికారుల యొక్క కోపతాపాలు కూడా భరించాల్సి ఉంటుంది. మంచి ఫలితాలు రావాలంటే మీ పని మీరే చూసుకోవాలి. మరి జాగ్రత్తగా పనులను నిర్వహించాలి. ఈరోజు మరి పరిహారంలో ఉద్యోగస్తులు శ్రీహరికి లడ్డూలను సమర్పించడం వలన ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకూడదు. మీ కుటుంబ సభ్యులు ఏదో ఒక విషయంలో మీ పట్ల అసంతృప్తిగా ఉంటారు. ఖర్చులు పెరగడం మరి పరిమిత ఆదాయం కారణంగా మీరు భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ధనలాభం ఆశించిన మేరకు రాకపోవచ్చు. సాయంత్రంలోపు ఎక్కడి నుంచైనా సరే హఠాత్తుగా డబ్బు అందటం వల్ల మనసుకు కొంత ప్రశాంతత అయితే దక్కుతుంది. పరిహారంలో ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించండి. ఈరోజు ఆర్థిక పరంగా లాభదాయకంగానే ఉంటుంది. గతంతో పోలిస్తే ఈరోజు మీ సౌకర్యాలన్నీ కూడా తగ్గుతాయి. తోబుట్టులు లేదా ఇతర కుటుంబ సభ్యుల ప్రతికూల ప్రవర్తన ఇంట్లోని సభ్యులందరిలో కూడా ఆందోళన పెంచుతుంది. ముఖ్యంగా ఈరోజు రాశి వారితో మర్యాదగా ప్రవర్తించాలి. ఇంటిలో పూర్వీకుల విషయంలో పంపకం గురించి మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి విషయంలో కూడా ఇంటి స్థలం పంపకం అయినా సరే మరి ఏ పంపకం అయినా సరే ఉద్యోగస్తులు ఈరోజు సంతోషంగానే పనిచేస్తారు. మనసు లోపల విచారంగానే ఉంటుంది. రోజువారీ ఖర్చులతో పాటు ఖచ్చితంగా డబ్బు ప్రవాహం అనేది ఉంటుంది. మీరు భవిష్యత్తు గురించి కొంత ఆలోచించి పొదుపు చేస్తారు. పరిహారంలో ఈరోజు శ్రీ శివ చాలీసా పఠించాలి. ఈరోజు సన్నిహితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తితో విభేదాలకు దారితీసేటటువంటి అంశాలను దరిచేరనివ్వకండి. గృహ వ్యాపార పనులు సమయానికి ముందే పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఈరోజు మంచి లాభాలు వస్తాయి. మధ్యాహ్న సమయంలో పోటీదారుల లాభం కారణంగా మనసులో ద్వేష భావన అనేది ఉంటుంది. పిల్లలు, జీవిత భాగస్వామి వ్యాపారం కోసం అదనపు ఖర్చులు చేయాల్సి రావచ్చు. మీరు ఈరోజు మీ పిల్లలపై ఒక కన్ను వేసి ఉంచాలి. ఉద్యోగస్తులు అదనపు ఆదాయాన్ని సంపాదించడానికి రహస్య పద్ధతులను అవలంబించాలి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. పరిహారంలో ఈరోజు సంకటహార గణేష స్తోత్రం పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 56, లక్కీ కలర్ అయితే మరి తుప్పు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.